మనకైతే ఒక ఎకరంలో అయితే సీఎం గారు. Welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన ఈ సిక్స్ రోడ్లో అయితే ఉన్నాం. ఎందుకు ఏంటంటే ఇక్కడ సీఎం గారి ఇంటి పనులు అయితే జరుగుతున్నాయి కదండి. అవి ఎంతవరకు జరిగినాయి ఏంటి అనేది అయితే చూద్దాం. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. మనమైతే ఏడు వేల మంది సబ్స్క్రైబర్లకి అయితే దగ్గరలో ఉన్నామండి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని మనకైతే సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో అనేది చివరి వరకు అయితే చూడండి. పదని వెళ్ళి చూసేద్దాం. ఫ్రెండ్స్, మీరు చూసుకుంటే మన సీఎం గారి ఇంటి దగ్గర అయితే మొత్తం చుట్టూరు ఈ వాల్ అనేది నిర్మించేశారండి, ప్రహరీ వాలు. అలాగే మీరు లోపల చూసుకుంటే పిల్లర్స్లో సిమెంట్ మిశ్రమం అనేది పోస్తున్నారండి. అలాగే మీరు ఇక్కడ పిల్లర్స్ కూడా చూడొచ్చు. మీరు ఈ భారీ యంత్రాలను అయితే పెట్టి ఇదైతే సిమెంట్ మిశ్రమాన్ని నింపే యంత్రం అండి, మిషన్ అనమాట. ఈ రెడీమిక్స్ ఉండిద్ది అనమాట దానిలో. అలాగే ఇక్కడ చూసుకుంటే ఈ రాడ్ బెండింగ్ వర్క్లు కూడా చేస్తున్నారు. చూడండి మీరు ఒకసారి. ఎలా చేస్తున్నారు ఏంటి అనేది. ఈ పనులు కూడా చాలా వేగంగా అనేది జరుగుతుందండి సీఎం గారి ఇంటి పనులు అయితే చూడొచ్చు మీరు. ఇక్కడ కూడా రాడ్ బెండింగ్ వర్కులు అనేవి చేస్తున్నారు ఈ బయట వైపు. ఇక్కడ నుంచి బాగా కనిపిస్తుందండి, చూడొచ్చు మీరు. ముందైతే రాడ్ బెండింగ్ వర్కులు అన్నీ చేసుకుంటున్నారండి ఇక్కడ. అలాగే ఇక్కడ నుంచి చూసుకుంటే మన సీఎం గారి ఇంటికి పునాదులు అయితే వేయడంతో పాటు ఈ ఫౌండేషన్ పని కూడా పూర్తయిందండి. లోపల మీరు చూస్తున్నారు కదా. మొత్తం చూడండి, మీకే అర్థమైద్దండి. చివరి వరకు అయితే వీడియో చూడండి. వర్కర్లు కూడా చాలామంది ఉన్నారండి.
ఇదిగోండి, ఇదంతా సిమెంట్ని నింపే యంత్రం అండి. లోపల సిమెంట్ని అయితే రెడీమిక్స్ని అయితే నింపుతుందన్నమాట పిల్లర్స్లో. చూడొచ్చు మీరు. అమరావతిలో జరిగే ప్రతి ఒక్క పని మీద మన ఛానల్ అయితే వీడియో పెడతానండి. మన ఛానల్లో ఏంటంటే ఏడు వేల మందికి అయితే దగ్గరలో ఉన్నాం అనమాట సబ్స్క్రైబర్లకి. మీరు ఒక సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం త్వరలోనే సెవెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ చేసుకుంటామండి. చూడొచ్చు, వర్కర్లు కూడా అలా పనులు చేస్తున్నారు లోపల. ఈ ఎస్ఆర్ఆర్ వాళ్ళు అయితే చేస్తున్నారండి ఈ పనులు అనేవి. ఇక్కడ చూడండి, ఈ మూల వైపు పిల్లర్స్ కూడా వేస్తున్నారనమాట. రాడ్స్ కూడా చూసారు కదండి, మనకి ఎలా కనిపిస్తున్నాయి, అన్ని పిల్లర్స్కి వేసే రాడ్స్ అనమాట. ఇవి మొత్తం ఐదు ఎకరాల్లో అయితే నిర్మిస్తున్నారండి. మనకైతే ఒక ఎకరంలో అయితే సీఎం గారి ఇల్లు వచ్చింది అనమాట. అలాగే మనకి ఇంకో పక్క మనకి ఈ ఐదు ఎకరాల్లో ఇంకొక ఎకరంలో అయితే ఈ మీటింగ్కి సంబంధించిన హాల్ అయితే ఒకటి వచ్చిద్దండి. ఒకసారి ముందు వైపు వెళ్ళి చూద్దాం. ఇదిగోండి, ఇలాగా ఈ రాడ్డు బెండింగ్ వర్క్లు అనేవి చేస్తున్నారండి. ఇవన్నీ వాళ్ళ వర్కర్ల గృహాలండి, చూసుకోవచ్చు మీరు. అలాగే ఒకసారి ఇటువైపు కూడా చూడొచ్చు మీరు, ఇక్కడ నుంచి బాగా కనిపిస్తుందండి. ఇదిగోండి మొత్తం చూడండి, ఈ ప్రహరీ వాల్ అనేది నిర్మిస్తున్నారనమాట. ఇంకా చాలా హైట్గా అయితే నిర్మిస్తున్నారండి చుట్టూరా. చూడొచ్చు మీరు ఎలా నిర్మిస్తున్నారు ఏంటి అనేది.
దీనికి సంబంధించి ఈ లోపల వేసే మట్టి అయితే ఈ చివర అయితే పెట్టారండి. ఇక్కడ నుంచి తీసుకొచ్చి లోపల అనేవి వేస్తున్నారనమాట మట్టి. సీఎం గారి ఇంటి దగ్గర పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది చూశారు కదండి. ఈ ప్రహరీ వాల్ నిర్మించడంతో పాటు లోపల ఈ ఫౌండేషన్ పనులు కూడా అనేవి జరుగుతున్నాయి అన్నమాట. ఇది వీడియో అయితే మీకు మరి నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చెక్ చేయండి. మనమైతే ఏడు వేల మంది సబ్స్క్రైబర్ల దగ్గరలో అయితే ఉన్నాం అనమాట. ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching friends.